ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు జిల్ ప్రైజ్. అమెరికాలోని సదరన్ కాలిఫోర్నియాలో జన్మించిన ఈ మహిళ ప్రపంచంలోనే మొదటిగా హైపర్థెమీషియా అనే అరుదైన పరిస్థితిలో గుర్తించబడింది. ఆమెకు పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం నుంచి ఇప్పటి వరకు జరిగిన ప్రతిరోజు, ప్రతి సంఘటన స్పష్టంగా గుర్తుంది. శాస్త్రవేత్తలు పరీక్షించగా ఇది నిజమని తేలింది. ఆమె ఒకసారి చెప్పింది, మరిచిపోవడం కూడా ఒక వరమే, ఎందుకంటే ప్రతి జ్ఞాపకం ఒక భారం అవుతుంది అని. ఇది మనిషి మెదడు అద్భుతానికి నిదర్శనం. ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు అలెక్స్ హోనాల్డ్. అమెరికాలోని కాలిఫోర్నియాలో జన్మించిన ఈ వ్యక్తి ప్రపంచ ప్రఖ్యాత రాక్ క్లైంబర్. అతను ఎలాంటి తాడు లేకుండా వందల అడుగుల ఎత్తు పర్వతాలు ఎక్కుతాడు. భయం లేకుండా ప్రమాదం ఎదుర్కోవడమే అతని ప్రత్యేకత. శాస్త్రవేత్తలు అతని మైండ్ని స్కాన్ చేస్తే అమిగ్డాలా అనే భయ కేంద్రం చాలా తక్కువగా పనిచేస్తుందని తెలిసింది. అంటే అతని మెదడు భయాన్ని గుర్తించలేదు. ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు డానియల్ టామెట్. బ్రిటన్లో జన్మించిన ఈ వ్యక్తి గణిత మేధావి. నెంబర్లు, భాషలు, తేదీలు ఏదైనా వెంటనే గుర్తుపెట్టుకుంటాడు. అతనికి సావాంట్ సిండ్రోమ్ అనే అరుదైన పరిస్థితి ఉంది. ఈ వ్యాధి కారణంగా అతని మెదడు సంఖ్యలను రంగులు, ఆకారాలుగా చూస్తుంది. అతనిని మానవ కంప్యూటర్ అంటారు. ఈ వ్యక్తులందరూ ఇప్పటికీ ఇంకా సజీవంగానే ఉన్నారు. వీడియో ఇప్పటితో అయిపోయింది. స్కిప్ చేసేవాళ్ళు స్కిప్ చేసేయండి. ఈ వీడియోలో ఫస్ట్ ఫ్యాక్ట్ మనకి ఇలా అవుతే ఊహిస్తేనే చాలా భయంకరంగా ఉంది. ఎందుకంటే జిల్ ప్రైస్కు ఉన్నట్టు మనకు అన్ని జ్ఞాపకం తెచ్చుకునే శక్తి ఉంటే మన బాధలను మనం జీవితంలో మర్చిపోలేము. ఇది ఒక నరకం అని నా అభిప్రాయం.